నాకు ఈ విషయం ఎప్పటికీ అర్థం కాదు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే నేను కదా ఎగ్జైటింగ్ గా ఫీల్ అవ్వాలి, కానీ నాకంటే ఎక్కువగా చెర్రీ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతుంది ఏంటి? ఇదే విషయం చెర్రీని అడిగితే, నీకు అమ్మ వాళ్ళ ఇల్లు, నాకు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, అందుకే ఎగ్జైట్మెంట్ అంది. మా విలేజ్కి వెళ్ళే దారి అంటే నాకు చాలా ఇష్టం. ప్రకృతి ఒడిలో ప్రయాణం చేసినట్టుంటుంది, అందుకే వీడియో తీశాను. మొత్తానికి చెర్రీ దసరా హాలిడేస్ ఎంజాయ్ చేయడానికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. నన్ను ఇంట్లోకి రానికుండానే బాయ్ చెప్పేస్తుంది, ఇంక నువ్వు అవసరం లేదు వెళ్ళిపో అన్నట్టుగా. నాకు కూడా అంత టైం లేదని చెప్పి నేను అప్పుడే రిటర్న్ అయిపోయాను. నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉంది, మా డాడీ పాకెట్ లో నుంచి ఆయనకి చెప్పకుండా నేను డబ్బులు తీసేసుకుంటాను. కోర్స్ తీసాక చెప్పేస్తాను అనుకోండి నేనే తీసాను అని. చెప్పకుండా డబ్బులు తీస్తే దొంగతనం అంటారు, మరి తీసాక చెప్తే దాన్నేమంటారు? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అదిగో అక్కడ కనపడుతున్న విలేజే మా అమ్మ వాళ్ళది. ఇప్పుడు చెర్రీని అక్కడే డ్రాప్ చేసి నేను రిటర్న్ అయ్యాను. మా విలేజ్ చుట్టుపక్కల ప్రాంతాలు విజిట్ చేయడానికి చాలా బాగుంటాయి. మీరు కానీ నియర్ బై తిరుపతి అయితే తప్పకుండా చూడండి. వీకెండ్స్ లో సిటీ నుంచి దూరంగా మంచి వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. ఇంతకీ ప్లేస్ ఏదో చెప్పలేదు కదూ, రాయల చెరువు. కామెంట్ అండ్ లైక్ మర్చిపోవద్దు.